మా టిఫిన్ వచ్చి ఇడ్లీ. చూడండి, ఇదేమో బొంబాయి చట్నీ అంటాం కదా అది, ఇదేమో పల్లీ చట్నీ. Bhavani Teacher. చూడండి, ఇప్పుడు మేము ఎగ్ కర్రీ చేసుకున్నాము. తర్వాత కొబ్బరి చట్నీ చేసుకుందామని ప్రిపేర్ అవుతున్నాం అనమాట. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కొబ్బరి, ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు, ఆయిల్, వెల్లుల్లి, ఆవాలు. ఓకేనా, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఏం చేశానంటే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టాను. ఇప్పుడు మనం ఈ కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. ఫస్ట్ ఇది అన్నంలోకి చట్నీ అనమాట. టిఫిన్లో చట్నీ అయితే పచ్చిమిర్చి వేస్తాము, ఇది అన్నంలోకి వేసే చట్నీ. కొంచెం వేయించుకుందాం. ఇప్పుడు వేయించుకు వేయించుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేద్దాం. తీసేసి ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి కూడా బాగా వేయించేసుకుందాం. అది కూడా డ్రై పాన్లోనే వేయిస్తున్నాం అనమాట. ఎండుమిర్చి కూడా పూర్తిగా డ్రై పాన్లోనే వేయించేసాము. వేగడం అయిపోయింది. వేగిని అని ఎలా తెలుస్తుంది అంటే చూడండి, ఇది అది ఉబ్బినట్టు ఉంటుంది అనమాట. ఎండుమిర్చి ఉబ్బినట్టు ఉంటుంది. ముక్కలు, ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు ఇవి వేసేసి ఫస్ట్ మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. పోపు కోసం ఆయిల్ వేసుకుందాం. కొబ్బరి చట్నీ పోపు కోసం ఆయిల్ వేసుకుందాం. దీనిలో చాలా వరకు మనం పోపులు నెక్స్ట్ కరివేపాకు పచ్చిది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన టెర్రస్ మీద ఉంది కదా, ఒక్క రెమ్మ తెచ్చుకుని వేసుకుందాం. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు కొంచెం వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ కాకుండా.
ఎండుమిర్చి అన్నీ కూడా పోపు స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిన ఈ పోపుని మనం ఏం చేద్దామంటే దీనిలో వేసేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి చట్నీ రెడీ అవుతుంది. త్రీ డేస్ నుంచి టెర్రస్ మీదకి వర్షం వస్తుందని వెళ్ళలేదు. చూడండి, దొండకాయలు అయితే విపరీతంగా వచ్చాయి. నా పాదులకి ఎప్పుడూ ఐదు ఆరు కాయలే డైలీ. ఈవేళ అయితే చాలా కాయలు వచ్చాయి కదా. ఇవేమో రెండు కాకరకాయలు వచ్చాయి. ఒక ఉల్లిపాయ వేసి ఎగురు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఇద్దరు మనుషులకైతే సరిపోతుంది.